ఈనాటి క్రైస్తవ్యం కూడా వాళ్ళ జీవితంలో ప్రార్థన ఉంది, ఆరాధన ఉంది, వాక్యం ఉంది, అభిషేకం ఉంది, అన్య భాషలు ఉన్నాయి. ఓ ఎగిరేమంటే ఎగిరేస్తారు, ప్రార్థన చేయమంటే మైకు తీసుకుని మైకులు పగిలిపోయేటట్లు ప్రార్థన చేస్తూ ఉంటారు. అన్య భాషల చేత నింపబడి ఆరాధన చేయమంటే వాళ్ళ మొక్కలు వీళ్ళ మొక్కలు పగిలేటట్లు ప్రార్థన చేస్తూ ఉంటారు. అన్నీ బాగానే ఉన్నాయి మన జీవితాల్లో, కానీ యేసు ప్రభు లేడేంటి? ఇన్ని బాగానే ఉన్నాయి కానీ యేసు ప్రభు లేడేంటి? కారణం ఏంటంటే యేసు ప్రభు యొక్క సిలువ నీ జీవితంలో లేకపోవటం. ఆయన్ని వెదకవలసిన విధానంలో నువ్వు వెదకకుండా వేరే మార్గంలో వెతుకుతూ వెళ్ళటం. ఆయనను కలుసుకోవాలంటే నీకు ఒక మార్గం ఉంది. ఆ మార్గం ఏంటంటే యేసు ప్రభు నీ కోసం ఏర్పాటు చేసిన సిలువ మార్గం. నువ్వు యేసు ప్రభుతో ఏకమవ్వాలంటే, తండ్రిని నీవు కలుసుకోవాలంటే, పరలోక రాజ్యానికి చేర్చబడాలంటే నీకున్న ఒకే ఒక్క మార్గం యేసయ్య చూపించిన సిలువ మార్గం. యేసయ్య చూపించిన సిలువ మార్గంలో నడిస్తే తప్ప నువ్వు యేసయ్యని చేరుకోలేవు. కానీ ఈరోజు సంఘంలోకి చాలా మంది వచ్చేసారు, ఈ మార్గంలోకి చాలా మంది వచ్చేసారు. ఏ మార్గంలోంచి వచ్చారు? సిలువ లేకుండా చాలా మంది సంఘాల్లో ఉన్నారు, బాప్తిస్మాలు తీసుకున్నారు, పరిశుద్ధాత్మలు పొందుకున్నారు, సంఘ కార్యక్రమాల్లో పాలు పంపులు పొందుతున్నారు, పరిచర్యలో పాలిభాగస్తులుగా మార్చబడతా ఉన్నారు. ప్రతి ఒక్కరూ దేవుని యొక్క వాక్యాన్ని బాగా తెలుసుకున్న వాళ్లే. అభిషేకం ఉంది, ఉపదేశం ఉంది, వాక్యం ఉంది, వైరాగ్యం ఉంది, ప్రతిష్ఠ ఉంది, అభిషేకం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ సిలువ మార్గంలోంచి మాత్రం వీళ్ళు రాలేదు. సిలువ మార్గంలోంచి రాకపోవటం వలన వీళ్ళందరూ యేసయ్యని కోల్పోయారు. కానీ వీళ్ళందరూ సంఘంలోనే ఉన్నారు. అయితే నేను అడగాలని ఇష్టపడుతున్న మాట, వీళ్ళకి ఏ మార్గం దొరికింది యేసు ప్రభువుని చేరుకోవడానికి? ఈరోజు మారు మనస్సు లేకుండా బాప్తిస్మం తీసుకొని మందిరాల్లో చేర్చబడి ఇష్టానుసారమైన జీవితాన్ని చేస్తూ వేషధారణతో కూడిన భక్తి చేస్తూ ఉన్న ప్రజలు లేకపోలేదంటారా? దేవుని వాక్యాన్ని చాలా కరాఖండితంగా తెలుసుకొని సంఘాలకు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్న దైవజనులతో కలిసి పరిగెడుతూ ఉన్న విశ్వాసులు ఉండి కూడా ఇంకా ఇష్టానుసారమైన జీవితాలు చేస్తున్న విశ్వాసులు, సేవకులు లేరంటారా? దేవుని వాక్యం ఏంటో, మర్మం ఏంటో, అభిషేకం ఏంటో, కృప ఏంటో, వైరాగ్యం ఏంటో, ప్రతిష్ఠ ఏంటో ఇవన్నీ తెలుసుకొని కూడా వాక్యానికి విరుద్ధంగా, దేవుని యొక్క మాటలకు విరుద్ధంగా, ఆయన అభిషక్తునికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ ఉన్న సంఘాలు, విశ్వాసులు, సేవకులు లేరంటారా? ఏ మార్గంలో సంఘంలోకి అడుగు పెట్టారు? సిలువ మార్గంలో నిజంగా నడిస్తే నిజమైన మారు మనస్సు ఉంటది. వీరు నిజంగా ఈ మార్గంలో నడిస్తే ఈ సిలువలో కొన్ని విలువైన కొన్ని ఆలోచనలు, మార్గాలు యేసు ప్రభు నేర్పించి మనల్ని ముందుకు తీసుకుని వస్తూ ఉంటాడు. ఏ విధంగా దేవునితో ఐక్యం అవ్వాలి, ఏ విధంగా దేవుని యొక్క శక్తి మీద ఆధారపడాలి, ఏ విధంగా నా యొక్క ఆత్మ సంబంధమైన జీవితాన్ని బలపరుచుకోవాలి, కొన్ని కొన్ని మాటలు ఈ సిలువ మార్గంలో శ్రమ పెడుతూనే నడిపిస్తూ ఉంటాడు, నేర్పిస్తూ ఉంటాడు. కానీ ఈ సిలువ మార్గంలో నడవకుండా సంఘంలో అటు పక్క చేరిపోయారు చాలా మంది. వీళ్ళలో మారు మనసు లేదు, కానీ సంఘంలో సంఘ పెద్దల్లాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీళ్ళలో అభిషేకం లేదు, కానీ సేవకులుగా వ్యవహరిస్తూ ఉంటారు. వీళ్ళలో దేవుని యొక్క ప్రేమానురాగాలు లేవు, శాంతి సమాధానం లేదు, కానీ వీళ్ళు చక్కటి గొప్ప విశ్వాసులాగా, గొప్ప సాక్ష్యం కలిగిన వారిలాగా వ్యవహరిస్తూ ఉంటారు. సున్నం కొట్టిన సమాధి ఎలా ఉంటది? బయటికి మాత్రం సున్నం కొట్టి చాలా నీట్గా అందంగా కనపడిద్ది, లోపల చచ్చిపోయిన శవం ఉంటది. నాటి క్రైస్తవ్యం కూడా అదే విధంగా బయటికి మాత్రం ప్రార్థన ఉంది. బయటికి మాత్రం గొప్ప గొప్ప సెమీ క్రిస్మస్లు, క్రిస్మస్లను వేడుకలు చేస్తారు. ఎక్కడెక్కడైతే సువార్త ప్రకటించాలో అక్కడికి వెళ్ళి ప్రకటించడం చేత కావట్లా. కానీ మనలో మాత్రమే మనమే డోలు కొట్టుకుంటూ, దండోరా వేసుకుంటూ, లక్షల లక్షల రూపాయల ఖర్చులు పెట్టుకుంటూ, భోజనాలు పెట్టుకుంటూ, ఆహ్లాదకరంగా, ఆనందకరంగా, ఇష్టానుసారంగా శరీరేచ్ఛలను కొనసాగించుకుంటూ, దేవుని అభిషేకం దిగవలసిన బలిపీఠం మీద ఇష్టమైన యవ్వనస్తులు ఎలా పడితే అలాగా డ్యాన్సులు వేసుకుంటూ ఇలాగా ఇష్టానుసారంగా ముందుకు నడిపిస్తూ ఉంటారు. సున్నం కొట్టిన సమాధుల్లాగా సంఘాలు ఎందుకు అయిపోతున్నాయి? కారణం ఏంటంటే ఇది ఈ సంఘంలోకి ఏదో దొంగ మార్గంలోకి వచ్చేసారు ప్రజలందరూ. ఒక దొంగ మార్గం ఏర్పాటు చేసుకొని దొంగలాగా సంఘంలో చేర్చబడ్డారు. బయటికి మాత్రం సంఘంలో విశ్వాసుల్లాగా, సార్వత్రిక సంఘంలో క్రీస్తు అనే శరీరం అనే సంఘంలో మేము కూడా పాలిభాగస్తులు అన్నట్లుగా వాళ్ళు బయటికి కనపడతా ఉన్నారు. కానీ అది క్రీస్తు శరీరం అన్న సంఘం, కానీ అందులో మాత్రం ఇష్టానుసారంగా బ్రతుకుతా ఉన్నారు. కారణం ఏంటంటే వాడి మార్గంలో రాలే. ఈ సిలువ మార్గంలో నేను అతిశయించటం తప్ప ఏ దొంగ మార్గం ఉన్నా కానీ అది నాకు దూరం అయిపోవాలి. Praise Lord, hallelujah.